హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈ రోజు మన రెసిపీ వచ్చి వంకాయ దోసకాయ పచ్చడి అనమాట, రోటి పచ్చడి. ఉట్టిదే తినేస్తాం అనమాట, అంత కమ్మగా ఉంటది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి ఒక 2 వంకాయలు, అలానే ఒక 10 పచ్చిమిరపకాయలు, పచ్చి దోసకాయలు అనమాట. బాగా పచ్చిగా ఉన్న దోసకాయ తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకుందాం. తోలు తీసుకుని దోసకాయకి ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయ పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకున్న ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయల్ని లైట్గా కొంచెం వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గినాక వంకాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ పచ్చిమిరపకాయ రెండు కలిపి బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసుకుందాం, తొందరగా మగ్గిపోతాయి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలానే కొద్దిగా చింతపండు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఒకటి వేసుకోండి, సరిపోతుంది. ఇవి కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇంకొంచెం మగ్గిపోవాలి. ఇప్పుడు వంకాయ పచ్చిమిరపకాయ అన్నీ కూడా మగ్గిపోయినాయి కదా, స్టవ్ కట్టేసుకొని కొంచెం చల్లగైనాక రోట్లో వేసుకొని నూరుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఈ రోట్లో వేసుకొని నూరుకుందాం. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వంకాయలు ఇలా మెత్తగా నూరుకోవాలన్నమాట రోట్లో వేసుకొని. మీ దగ్గర రోల్ లేదనుకో మిక్సీలో అయినా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదా, కొంచెం ఉప్పు, కొత్తిమీర, అలానే చిన్నులపాయలు వేసుకొని దంచుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం, అలానే కొత్తిమీర, చిన్నులపాయలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి దంచుకుందాం. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేయించిన శనక్కాయ పప్పు వేసుకోండి. మీ దగ్గర వేయించినవి లేవు అనుకో, మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నాం కదా, ఆ టైంలో పల్లీలు కూడా వేసుకొని వేపుకోండి. పల్లీలు వేయటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుందాం. ఇప్పుడు ఇవి మెదిగిపోయినాయి. పల్లీలు అనేవి కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే మనం తినేటప్పుడు పచ్చడి మనకు మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట.
చూడండి ఇలా. ఇప్పుడు దీంట్లో దోసకాయ ముక్కలు వేసి దంచుకుందాం. నా దగ్గర చిన్న రోలు ఉంది, అందుకే ఈ చిన్న రోట్లో దంచుతున్నా. మీ దగ్గర పెద్ద రోలు ఉందనుకో చక్కగా దాంట్లో వేసుకొని విశాలంగా పచ్చడి దంచుకోవచ్చు. ఇవి ఎక్కువ నూర అవసరం లేదు, ఊరక అలా కచ్చా పచ్చగా దంచి తీసేయటమే. మన పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఇలా కచ్చా పచ్చగా దంచుకున్నాక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. కొంచెం నూనె వేడవనిద్దాం. 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ తొక్కు మినపప్పు. తొక్కు మినపప్పు వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. లేదంటే మీ దగ్గర ఏ మినపప్పు ఉంటే ఆ మినపప్పు వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఇవి కొంచెం వేగనిద్దాం. కొంచెం కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి వేసేసుకుందాం. ఇదంతా కూడా ఈ తాలింపులో కలిపేసుకొని స్టవ్ కట్టేసుకోవటమే. చాలా కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. దోసకాయ వంకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది నోటికి. మన పచ్చడి రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం. ఇంకా
మన పచ్చడి బౌల్లో కూడా తీసుకున్నాం. మీరు ఎప్పుడైనా వంకాయ పచ్చడి తినుంటారు, లేదా దోసకాయ పచ్చడి తినుంటారు. వంకాయ దోసకాయ కలిపి చేసిన పచ్చడి తిన్నారా? లేదనుకో మీరు కంపల్సరిగా ఇలా చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఉట్టి పచ్చడే తినాలనిపిస్తుంది అనమాట. మనకు నోటికి నీళ్లు అన్ని వస్తాయి అనమాట ఈ పచ్చడి తింటుంటే, అంత కమ్మగా ఉంటుంది. మీరు కంపల్సరిగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.